హలో, ఈరోజు వచ్చేసి నేను జొన్న పూరీలు చేస్తున్నాను. ఆల్రెడీ కొన్ని చేసేసాను. ఫస్ట్ పిండి కలుపుకున్నాను. పిండిలో వచ్చేసి మిరపకాయలు, ఉప్పు, ఫస్ట్ వాటి రెండింటిని పేస్ట్ పట్టుకున్నాను. ఆ పేస్టును పిండిలో కలుపుకొని చేసుకున్నాను. కొంచెం నువ్వులు, జీలకర్ర, ఉప్పు, తగినంత ఉప్పు దాంట్లో వేసుకున్నాను. మళ్ళీ సరిపోకుండా అంటే మళ్ళీ దీంట్లో వేసుకున్నాను అనమాట. ఉప్పు అన్నీ వేసి కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇలా ఒక్కొక్కటి ఇంత సైజు బాల్స్ తీసుకుంటా. మనం పూరీకి ఎంత తీసుకుంటామో అవేం తీసుకుంటే సరిపోతుంది అనమాట. దానికి కొంచెం పేపర్కు కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా ఈక్వల్గా ఒత్తుకోవాలి. ఇలా అన్నింటినీ ఇలా ఇలా కాల్చి ఇలా నీట్గా టూ సైడ్స్ కాల్చుకోవాలి. ఇవి మనము ఒక 2-3 డేస్ స్టోర్ చేసుకున్నా కానీ ఏం పాడు కావన్నమాట. ఎక్కడికన్నా జర్నీలు అందు చేసినప్పటికీ బాగా యూజ్ అవుతాయి. ఆయిల్ పట్టించుకుంటే మనం ఇలా అలా అనగానే చేతికి వచ్చేస్తుంది అనమాట.